పార్లమెంట్ లో కనుక ప్రవేశపెట్టేసి బిల్లు కేంద్ర కేబినెట్ కనుక ఆమోదించేస్తే వీళ్ళు చెప్పినట్టు చట్ట సవరణతో ముగిస్తుందా దీనికి, లేదంటే ఏమన్నా చర్చలు ఏమన్నా జరగాల?
అసలు వాస్తవంగా చెప్పాలంటే ఎవడు అడ్డుకునేవాడు కూడా లేడు.
ఉమ్,
చట్టబద్ధత ఇస్తే ఇక ఆ తర్వాత మార్చేవాడు కూడా ఎవడు లేడు. ఎందుకంటే కేంద్రంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఏం రాదు కదా. పోనీ వీళ్ళు అనుకుంటున్నట్టు వైసీపీ అడ్డుపడుతుంది అనుకోవడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేంద్రంలో వీళ్ళు కాకపోతే పోనీ బీజేపీ కాకపోతే కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ కూటమి కూడా అమరావతి రాజధాని ఉంటుంది కదా, రేపు మార్చడానికి ఎవడో ఒప్పుకోడు కదా.
అవును.
ఎప్పుడైతే నువ్వు రాజధాని అమరావతి అని కన్ఫర్మ్ చేసేస్తావో then అన్ని అడ్డంకులు తొలగిపోయినట్టే, ఇక అది ఫైనల్, ఇక దాన్ని ఎవడు మార్చలేడు.
అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
భవిష్యత్తులో 25-30 ఏళ్ళ తర్వాత వీళ్ళిద్దరు కాకుండా మూడో పార్టీ ఏదన్నా వస్తుందా? అవకాశాలు కూడా కనబట్టలేదు.
ఉమ్,
సుదీర్ఘ 75 ఏళ్ల భారతదేశ ప్రజాస్వామ్యంలో ఒక కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ పోరాటాలు తప్పించి ఇంకేం లేవు కదా.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఇంకొకటి కొంచెం సమీప భవిష్యత్తులో ఇంకో పార్టీల కూటమి కూడా కనిపించట్లేదు కదా. కాబట్టి ఇక దీన్ని మార్చగలిగినోడు ఎవడు లేడు.
ఉమ్, అవును.
అయితే ఇప్పుడు 29 గ్రామాలు పెడితే రేపు తలనొప్పి, ఫ్యూచర్లో తలనొప్పి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
లేదా ఇప్పుడు అపాయింటెడ్ డే అంటాం. ఇప్పుడు లైక్ పార్లమెంట్లో తెలంగాణని ఓకే చేస్తూ అపాయింటెడ్ డే జూన్ 2 అని పెట్టారు.
ఉమ్,
ఆఫ్టర్ ఎలక్షన్స్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఎలక్షన్స్ కూడా ఉమ్మడిగా జరిగినాయి అన్నాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత